జాతీయ నాయకుల చిత్రపటాలు విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించడానికి సహకరిస్తాయని కర్లపాలెం మండల విద్యాశాఖ అధికారి టియు మనోరంజని అన్నారు. శుక్రవారం స్థానిక Karlapalem MV Rajupalem model primary school కి జాతీయ నాయకుల చిత్రపటాలను స్థానిక కర్లపాలెం మానవతా శాఖ ద్వారా అందించారు. ఈ సహకారం మానవతా శాఖ సభ్యులైన ఆలపాటి వెంకటరమణ సహకారంతో అందించామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా శాఖ అధ్యక్షులు తూనుగుంట్ల వెంకట సుబ్బారావు, కార్యదర్శి మందపాటి పరమానంద కుమార్, కోశాధికారి తూనుగుంట్ల లలితబాబు, డైరెక్టర్లు ఇనకొల్ల పోలీసురావు, బాలాజీరెడ్డి, మానవతా శాఖ ప్రతినిధులు పెనుమత్స నాగవర్మరాజు, బేతాళం నాగరాజు, చంద్రశేఖర్, హెచ్ఎం సౌజన్య, ఉపాధ్యాయులు పి ఉషాకిరణ్, ఇందుమతి తదితరులు పాల్గొన్నారు.
అట్లా చెప్పండి పిల్లలు. ఇంకోసారి చెప్పండి మళ్ళీ ఇంకోసారి మాకల్ని చెప్పండి.
ముందుకు రండి, ముందుకు.
రైట్. నాయకుల చిత్రపటాలు పాఠశాలలకు ఎంతో ముఖ్యం. మరి అలాంటి వాటిని గుర్తించి రమణ గారు, ఆలపాటి వెంకటరమణ గారు మరి ఈ సహకారాన్ని మానవతా శాఖ ద్వారా ఎంఈఓ సమక్షంలో పాఠశాలకు అందించడం చాలా.
ఇంత స్వతంత్రంగా ఉన్నామంటే ఎంతోమంది జాతీయ నాయకులు ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ జైలుకి వెళ్ళి నిరాహార దీక్షలు చేసి ఎన్నో రకాలుగా సేవలు చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. స్వాతంత్రం తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం. అదే వాళ్ళు ఏం చేయలేకపోతే మనం బ్రిటిష్ వాళ్ళ కింద బానిసలుగా ఉండేవాళ్ళం. కాబట్టి ఈ జాతీయ నాయకుల ఫోటోలు తర్వాత అది మీకు ఈ క్లాస్ రూమ్లో పెట్టి ఏ నాయకులు అయితే లెసన్ వస్తుందో ఆ పిల్లల్ని ఆ ఫోటో దగ్గర తీసుకెళ్ళి ఆ నాయకుల యొక్క ఇది వాళ్ళ యొక్క జీవిత ఇది మన దేశానికి చేసిన సేవ గురించి వారు చెప్పడానికి వీలవుతుంది. తర్వాత తీసుకెళ్ళిపోతాడు. ఇదంతా మనం ఏంటంటే జీవితంలో ఒక రకంగా డ్రామా యాక్టర్లో మనం.
సంవత్సర శుభాకాంక్షలు, పిల్లలకి ఆశీస్సులు. అయితే భోజనం సమయము ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనంటే మీ వయసుకు మించి మీరు సేవ చేయటం అనేది చాలా చాలా బాగుంది. ఎందుకంటే నా పని ఇంతటితో ముగిసిపోయిందని ఇంట్లో కూర్చొని హరే రామ హరే కృష్ణ అనుకోకుండా సేవ చేస్తున్నారు. చేతులెత్తి దండం పెట్టాలి మీ అందరికీ కూడా. రాజకీయ నాయకుల గురించి వారి బొమ్మలు ఫోటోల గురించి ఇచ్చారు. ఇదైతే ఇంకా వర్ణనాతీతం. దీని గురించి నేను విడమర్చి ఇంకోసారి హెచ్ఎం గారు మీటింగ్ పెట్టండి.